శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈరోజైతే చక్కని స్విచ్ వర్డ్తో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు చెప్పబోయేది పిల్లలకి చదువు విషయంలో మంచి సీట్ రావాలన్నా, మంచి ర్యాంక్ రావాలి అన్నా దానికోసమైతే కనుక ఒక స్విచ్ బోర్డ్ని చాట్ చేయటం వలన మంచి సీట్ అనేది, అంటే దాని మీద శ్రద్ధ ఉంచి మనం చాట్ చేసినట్లయితే కనుక ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందండి. ఇదైతే అమ్మవారి మంత్రం కాదండి, ఒక యూనివర్స్కి, విశ్వానికి సంబంధించినటువంటి స్విచ్ బోర్డ్ అనమాట. కాబట్టి పిల్లలు ఎవరైనా సరే దీన్ని ఖచ్చితంగా చాట్ చేయవచ్చండి. ఎన్నిసార్లు అనేది లిమిట్ లేదు, మీకు నచ్చినన్ని సార్లు నచ్చిన టైంలో చాట్ చేయండి. ఎక్కువగా మార్నింగ్ టైంలో పీస్ఫుల్గా, పీస్ ఆఫ్ మైండ్తో కనుక చేసినట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు ఎక్కడైతే ఏ ఆఫీస్లో అయితే ర్యాంక్ మంచి సీట్ రావాలి అనుకుంటున్నారో, మంచి జాబ్ రావాలి, క్లాస్లో ఫస్ట్ రావాలి అని అనుకుంటున్నారో పీస్ ఆఫ్ మైండ్తో చెప్పుకుని తర్వాత ఇప్పుడు చెప్పబోయే వర్డ్ని మీకు నచ్చినన్నిసార్లు చాట్ చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందండి. Hundred percent by hundred percent guarantee. ఇప్పుడు గనక నేను మీకు చెప్పబోతున్న స్విచ్ వర్డ్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. పిల్లలే ఎక్కువగా చాట్ చేయండి, తల్లిదండ్రులు కాదండి. పిల్లలకి శ్రద్ధ ఉండాలి దానిపైన, అప్పుడే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ పిల్లల చేత ఈ పదాన్ని చెప్పిస్తూ ఉండండి, ప్రతిరోజు కూడా చెప్పిస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను స్క్రీన్ పైన ఆ వర్డ్ని స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. శ్రద్ధగా గ్రహించండి ప్రతి ఒక్కళ్ళు కూడా. Reach first rank divine, reach first rank divine, reach first rank divine. విన్నారు కదండి స్విచ్ వర్డ్ని. ఖచ్చితంగా మీ పిల్లలు మంచి భవిష్యత్తు కోసం, ఫస్ట్ ర్యాంక్ కోసం ఏదైతే కోరుకున్నారో కాలేజీలో సీటు, ఆ సీటు కోసం అయితే కనుక ప్రతిరోజు కూడా ఈ వర్డ్ని పదే పదే చాట్ చేస్తూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుందండి. అలాగే దానితో పాటు మీ శ్రద్ధ కూడా చదువుపై ఎప్పుడూ ఉండాలండి. అప్పుడే మనకి ఇంకా మంచి బలం చేకూరుతుంది. Thanks for watching this video. స్వస్తి.